హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి ఒక 5 to 6 years పాపకి బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా మీకు చూపిస్తాను. ముందుగా అయితే నేను ఒక హాఫ్ ఇంచు వదులుకొని అలా లైనింగ్ అయితే వేసుకున్నాను. ఈ సైడ్ వచ్చేసి 1.5 ఇంచ్ వదులుకున్నాను, ఎందుకంటే ఉక్స్ పట్టుకి తాడు పట్టుకి మనం ఎక్స్ట్రా క్లాత్ వేయకుండా డైరెక్ట్గా మనం ఇక్కడే కటింగ్లోనే తీసేసుకున్నాం. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 17 ఇంచులు ఉంది. నేను వచ్చేసి ఒక 12.5 పొడవైతే తీసుకుంటాను, ఎందుకంటే కింద వేరే మనం వేయాలి. ఇది పెప్లం బ్లౌజ్ అంటారు దీన్ని. ఆ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది వీడియోలో కూడా పూర్తిగా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మనకు నడుం భాగం ఎంత ఉందో అనేది కింద మార్కింగ్ అయితే వేసుకోవాలి. 28 ఇంచులు అంటే ఇంచుమించు 7 ఇంచులు మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఒక 5.5 షోల్డర్ అయితే తీసుకున్నాను. బాడీ ఎంత ఉందనేది చూసుకుంటున్నాను. అప్పర్ చెస్ట్ దగ్గర చిన్నపిల్లలు కాబట్టి మనకు బాడీ మొత్తం కింద నుంచి పై వరకు ఒకలాగే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. మనం ఒక దగ్గర బాడీ తీసుకొని ఆ విధంగా డైరెక్ట్ గా, అంటే ఏ మెజర్మెంట్ లేకుండా ఓన్లీ బాడీ మెజర్మెంట్ ఒకటి ఉంటే సరిపోతుంది. అలా డైరెక్ట్ గా కూడా కటింగ్ అనేది చేయొచ్చు. అక్కడ షోల్డర్ ఎంత ఉందనేది చూసుకొని అక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. నెక్ డౌన్ కూడా ఎంత ఉందనేది చూసుకొని ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ మనకు కటింగ్ రాదు, బ్యాక్ ఓపెన్ వస్తుంది. మనం ఎప్పుడు కూడా చిన్నపిల్లలు బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటేనే అందంగా ఉంటుంది. ఆ విధంగా మార్కింగ్ అనేది మనం వేసుకున్నాం పూర్తిగా. సెంటర్ వచ్చేసి మనం ఫ్రంట్ డాట్స్ వేయాలి, ఫ్రంట్ బ్యాక్ కూడా డాట్స్ వేయాలి. చిన్నపిల్లలు కదా, ఫ్రంట్ back dots వేస్తే నీట్గా ఉంటుంది బ్లౌజ్. ఆ విధంగా కటింగ్ అయితే చేసుకున్నాను. వీల్ మార్కర్తో మనం యథావిధిగా ఎలా ఉందనేది ఆ మార్కింగ్ మీద మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా యాజ్ it is front back ఎలా కట్ చేసుకున్నామో ఫ్రంట్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ కూడా మనకు వచ్చేసి డాట్స్ కావాలి కాబట్టి ఫ్రంట్ వచ్చేసి డాట్స్ కోసం మార్కింగ్ వేసుకున్నాను. ఫ్రంట్ నెక్ కూడా ఆ విధంగా కట్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నెట్ బ్లౌజ్, నెట్టెడ్ వేయాలి. ప్లస్ మొత్తం 3 లేయర్లు అనేది వస్తుంది. 3 అంటే ఒకటి మెయిన్ పార్ట్, సెంటర్లో మామూలు సాటిన్ క్లాత్, పైనుంచి లైనింగ్ క్లాత్, 3 క్లాత్లు అనేది ఈ బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేయాలి.
డైరెక్ట్గా లైనింగ్ వేసి మనం నెట్ వేసి కుట్టలేము కదా, అందుకని చెప్పేసి సాటిన్ వేస్తే నీట్గా అందంగా కనిపిస్తుంది, బయటికి కూడా షైనింగ్ అనేది వస్తుంది. వీళ్ళు వచ్చేసి మనకు సాటిన్ ఇవ్వలేదు, క్రేప్ ఇచ్చారు. క్రేప్ చాలండి మాకు అన్నారు, అందుకని చెప్పేసి క్రేప్ తోనే కటింగ్ అనేది చేసుకున్నాను. చెప్పాను కదా మనకు డౌన్ సైడ్ మన పీసులు ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. డౌన్ సైడ్ పీసులు వచ్చేసి 4.5 తీసుకున్నాను. మొత్తం టోటల్గా 17 ఇంచులు బ్లౌజ్ లెంత్ అనేది వచ్చింది. మనం వచ్చేసి ఇప్పుడు ఈ విధంగా ఐరన్ అనేది చేసుకున్నాను. ఫీజింగ్ వేస్తే చాలా నీట్గా వస్తాయండి. డైరెక్ట్ క్లాత్తో కుట్టకుండా ఇలాగ ఫీజింగ్ అంటించేసుకుని రెడీ చేసుకుంటే మాత్రం చాలా నీట్గా అంటే నీట్గా వస్తాయి. ఈ చిన్నపిల్ల బ్లౌజ్ కూడా ఇప్పుడు రఫుల్ హ్యాండ్స్ సైడ్ వచ్చేసి నెట్టెడ్ క్లాత్ తోని రఫుల్ హ్యాండ్స్ అనేది వేయాలి. చూసారు కదా, ruffle hands blouse down side piecing వేసుకొని ఎక్స్ట్రా క్లాత్లు ఎలా వేసుకోవాలనేది, ఇప్పుడు రఫుల్ హ్యాండ్స్ కూడా ఎలా కటింగ్ చేసుకుంటున్నా అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, ఆ నెట్టెడ్ క్లాత్ వచ్చేసి 2 ఫోల్డ్ అంటే 2 లేయర్లు అనేది వచ్చేలాగా చూసుకొని ఆ విధంగా మడత అనేది తీసుకొని ఎక్స్ట్రాగా ఉండేటట్టు చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా ఎందుకు అంటే కొంచెం పొడవు కావాలని చెప్పేసి నేను ఎక్స్ట్రా తీసుకున్నాను. యాక్చువల్లీ పేపర్ సరిపోలేదు, పేపర్ సరిపోయేంత తీసుకొని మనం ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు రెండవది అంటే 2 లేయర్లు వస్తాయి కదా ఒక హ్యాండ్కి వచ్చేసి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. అందువల్ల నేను ఒకటి సమానంగా తీసుకున్నాను. చూసారు కదా, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. ఆ విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ముందుగా అయితే నేను క్రేప్ లైనింగ్ అంటించుకున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు లైనింగ్ అనేది మెయిన్ మన కాటన్ లైనింగ్ ఉంటుంది కదా, కాటన్ లైన్ కూడా ఆ విధంగా అంటించుకుంటాను చూడండి. కాటన్ లైన్ కూడా ఈజీగా అదే మెథడ్తో సెంటర్ వచ్చేలాగా, ఎందుకంటే ఈ నెట్టెడ్కి వర్క్ వచ్చింది, ఆ వర్క్ సైడ్కు అటు ఇటు జరగకుండా చూసుకొని సెంటర్ వచ్చేలాగా చూసుకొని లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. నెక్ రౌండ్ వచ్చేసి పెద్దది వచ్చింది, చిన్న పాప కదా మరి పెద్ద రౌండ్ అయితే మనకు బాగోదని చెప్పేసి మనకి ఎంతైతే నెక్ కావాలో అంతే తీసుకొని కటింగ్ అనేది చేసుకుంటున్నాము. ఆ ఎక్స్ట్రా ఉంది కూడా మామూలు డిజైన్ లాగా ఫ్రంట్లోనే ఉండిపోతుంది.
ఫ్రంట్ డాట్స్ కూడా ఆ విధంగా మనం డాట్స్ అనేది నీట్గా పెట్టుకోవాలి, చాలా అందంగా ఉంటుంది. ఫ్రంట్ డాట్ కూడా ఎంత అంటే మనం ఒక హాఫ్ ఇంచు స్టార్టింగ్ ఎండ్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు మధ్యలోకి వచ్చి లాస్ట్కి మళ్ళీ ఎండ్ అయ్యేలాగా చూసుకొని నీట్గా పట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఆ విధంగా దాట్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మనకు వచ్చేసి ఉక్స్ పట్టి తాడు పట్టి ఉన్నాయి ఎక్స్ట్రా ఉంది, అది కూడా కలుపుకొని లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. మెయిన్ పీస్ ఒకటి, క్రేప్ లైనింగ్, నెట్టెడ్ క్లాత్ మూడు కూడా కలిపి అటాచ్ అనేది చేసుకున్నాను. దాటు దగ్గర కుట్టేసుకున్నాను, ఎందుకంటే నెట్టెడ్ క్లాత్ కదా, కొంచెం అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది, అందుకని చెప్పేసి అక్కడ ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను. మనం కటింగ్లోనే ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి మనం ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేయని అవసరం లేదు. దాన్నే మనం ఏదైతే 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామో దాన్నే ఉక్స్ పట్టి కాజా పట్టి లాగా మడత పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. టైం కూడా మనకి ఇక్కడ కవర్ అవుతుంది. ఎక్స్ట్రా అంటే మనం పీసులు కట్ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా వేసుకోవాలి, అదంతా ఏం అవసరం లేకుండా మనకు టైం కూడా ఇక్కడ సేవ్ అవుతుంది. చూసారు కదా అవి రెండు ఎలా కలిసాయి అనేది. అదే విధంగా కలపాలండి, ఎందుకంటే మనకి నెక్ వచ్చేసి బ్రాడ్ వచ్చింది కాబట్టి డిజైన్ మనం దాన్ని చూసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఉండేలాగా చూసుకొని కలుపుకోవాలి. పైపింగ్ వచ్చేసి సేమ్ ఏమన్నారు, ఎందుకంటే వేరే క్లాత్ వేస్తానమ్మా బయటికి నీట్గా ఉంటుంది పైపింగ్ అంటే అవసరం లేదంటే మెయిన్ క్లాత్ వేయండి, అదైతేనే కొంచెం మాకు లంగా కూడా అదే కలర్ వచ్చేసింది అని చెప్పేసి అంటే నేను పైపింగ్ వచ్చేసి సేమ్ తీసుకొని వేసుకున్నాను. నెక్ రౌండ్కి ఫ్రంట్ బ్యాక్ కూడా వేసుకున్నాను. చాలా నీట్గా అందంగా వచ్చింది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా అందంగా వచ్చింది బ్లౌజ్ కూడా. ఆ విధంగా పైపింగ్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. ఫ్రంట్ కూడా పైపింగ్ అనేది వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏదైనా ఉంటే ముందుగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి, చేసుకుంటేనే నీట్గా ఉంటుంది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ వచ్చేసి 2 కుట్లు అనేది వేసుకొని ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. రెండు కలుపుకున్నాను. పైనుంచి కూడా ఒక టాకా అనేది బ్యాక్ సైడ్ వచ్చేలాగా మన పైన మార్జిన్ ఉంటుంది కదా ఎక్స్ట్రా క్లాత్, దాన్ని బ్యాక్ సైడ్ వచ్చేలాగా చూసుకొని ఒక టాకా అనేది పెట్టుకోవాలి. మనం డౌన్ సైడ్ పీసులు 4.5 తీసుకున్నాం కదా, ఆ 4.5 పీసులు అనేవి ఎలా రెడీ చేసుకోవాలో చూడండి.
మధ్యలో నెట్ క్లాత్ వేసాను, మధ్యలోనే సాటిన్ వేసాను. అంటే ఇది వచ్చేసి సాటిన్లోనే ఇంకో క్లాత్ ఉంది, ఆ క్లాత్ ఐడియా రావట్లేదు. ఓకే, ఆ క్లాత్ తీసుకున్నాను, వేసాను. ఆ విధంగా మూడు వచ్చేలాగా, అంటే పైకి నెట్టెడ్ రావాలి, నెట్ వచ్చేలాగా చూసుకుని ఆ విధంగా అనేది రెడీ అయితే చేసుకున్నాను. ఆ విధంగా పైనుంచి కూడా ఒక స్టిచ్చింగ్ అనేది చేశాను. ఏదైతే మనం రెడీ చేసుకున్న దగ్గర పూర్తిగా పైపింగ్ వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇంకా పాపకి పూర్తిగా బ్లౌజ్ వేస్తే చాలా అందంగా, అందంగా అంటే అందంగా ఉంటుంది. కానీ మనకి కస్టమర్ పైపింగ్ అక్కడ వద్దు అన్నారు, ఎందుకంటే నెట్టెడ్ వస్తుంది కాబట్టి అలాగ ఉంటే సరిపోతుందండి, మాకు ఓన్లీ డైరెక్ట్గా కుట్టేసి ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి డైరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి అక్కడ మనం వేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. మనకి ఏదైతే రౌండ్ సైడ్ ఉంటుందో ఆ రౌండ్ సైడ్ మధ్యలో వచ్చేలాగా చూసుకొని, స్కేర్ అవతల సైడ్ ఖర్చు ఉన్న సైడ్ చూసుకొని ఆ విధంగా అటాచ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ కూడా అంతే, ఆ విధంగా చూసుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. సెంటర్ నుంచి వేసుకున్నాను, ఎందుకంటే కింద కొంచెం పైకి ఎక్కించేలాగా చూసుకొని అటాచ్ అనేది చేసుకున్నాను. ఇంటర్లాక్ చేసేసుకుని పైనుంచి ఓ స్టిచ్చింగ్ అనేది చేశాను. అక్కడ కూడా మనం పైపింగ్ వేస్తే చాలా నీట్గా వస్తుంది. కానీ ఆల్రెడీ వర్క్ వచ్చేసింది, చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి. దానివల్ల నేను కూడా ఆలోచించాను, నిడిలు ఇరిగిపోతుంది కదా అని చెప్పేసి నేను కూడా వేయలేదు. కస్టమర్ వద్దన్నారు, నేను వేయలేదు, ఎందుకంటే నిడిల్ అనేది ఇరిగిపోతుంది కాబట్టి. చిన్న చిన్న స్టోన్సే ఉన్నాయి, ఎక్కువేం కాదు. ఆ విధంగా సైడ్ అనేది కూడా నేను చిన్న క్రాస్ వచ్చేలాగా చూసుకొని సెంటర్లోని ఆ విధంగా అనేది అటాచ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు రఫుల్ హ్యాండ్స్ ఎలా వేసుకోవాలి, సెంటర్ చూసుకొని రెండు లేయర్లు, అంటే ఒకటి చిన్నది ఒకటి పెద్దది కలుపుకొని హ్యాండ్స్కి అనేది రెడీ చేసుకోవాలి. రెండు వైపులా కూడా అదే విధంగా వేసుకోండి. బ్లౌజ్ అయిపోయినట్టే. ఇప్పుడు వచ్చేసి మీకు ఎలా ఉంది కటింగ్ స్టిచ్చింగ్ అనేది మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ అనేది చేయండి. చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే అర్థం కాదు ఎలా ఉంది అనేది. బ్లౌజ్ పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చిందా నచ్చలేదా, కటింగ్ ఎలా ఉంది, స్టిచ్చింగ్ ఎలా ఉంది అనేది మీరు కామెంట్ అయితే చేయండి.
ఆ విధంగా అయితే రఫుల్ హ్యాండ్స్ వేసుకుంటున్నాను. చాలా చాలా నీట్గా వచ్చిందండి. పాప కూడా ఫుల్ హ్యాపీ, ఎందుకంటే చాలా బాగుంది అన్నయ్య అని చెప్పేసి కూడా వాళ్ళ మదర్ కూడా అన్నారు. చాలా బాగా కుదిరింది, స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉంది, కటింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అని చెప్పేసి నాకైతే చెప్పడం జరిగింది. నిన్న ఆ పాపది బర్త్డే, చాలా బాగుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మీరు ట్రై చేయండి, కొత్త వారైతే ఎలా కటింగ్ చేసుకోవాలి, ఈ విధంగా కటింగ్ చేయొచ్చా చేయకూడదా అని చెప్పేసి కూడా మీరు చూసి కటింగ్ ఎలా ఉందనేది చూడండి. చూసారుగా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసారనుకుంటున్నాను. మన బ్లౌజ్ లెంత్ వచ్చేసి 17 ఇంచులు వచ్చేసింది. చాలా అందంగా ఉందండి బ్లౌజ్ మాత్రం, చూడడానికి బాగుంది, వేసుకున్నాక పాపకి ఇంకా బాగుంది. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అయితే చివరిగా ఒక లైక్ అయితే చేయండి.